హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన నార్త్ ఫేసింగ్ మరియు south facing 3 BHK flats Vizianagaram collector ఆఫీస్కి అతి దగ్గరలో ఈరోజు మన ఛానల్ ద్వారా సేలుకు తీసుకురావటం జరిగిందండి. ఏరియా వచ్చేసరికి కనపాక అంటారనమాట, కామాక్షి నగర్ ముందు. కంప్లీట్గా మీకు ఎదురుగా కనిపిస్తుంది కదండి శ్రీ చైతన్య స్కూల్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట. అపార్ట్మెంట్ పేరు వచ్చేసరికి జీవీఆర్ సుప్రియాంక ప్రైడ్ అండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో 2 గేట్లు అయితే ఇవ్వటం జరిగిందండి. In gate and out gate అనమాట. ఓవరాల్గా 767 గజాల్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రెజెంట్ వచ్చేసరికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. 2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఈ ఏరియా అంతా మీకు కంప్లీట్గా సెల్లర్ అంతా కార్ పార్కింగ్ ఇవ్వటం జరిగిందండి. ప్రెజెంట్ వచ్చేసరికి చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అయిపోయింది అపార్ట్మెంట్ అయితే. ఆల్రెడీ ఈ అపార్ట్మెంట్లో 5 to 6 apartments flats వచ్చేసరికి గృహప్రవేశం అయితే అయిపోయాయండి. అలాగే కార్ పార్కింగ్ కూడా మార్కింగ్ అయితే చేయడం జరిగింది. టుడే ఈరోజే మార్కింగ్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా మీకు వాచ్మెన్ రూమ్ అండి. ఇది వచ్చేసరికి 6 పర్సన్ లిఫ్ట్ ఇవ్వటం జరిగింది. రెయిన్బో అనమాట. కంప్లీట్గా మీకు ఎంట్రన్స్ వచ్చేసరికి ఇదండి. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది కూడా మీకు కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఓవరాల్గా 767 గజాలు కాబట్టి చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. కంప్లీట్గా ఉడా అప్రూవ్డ్ అపార్ట్మెంటు. అలాగే ఈ అపార్ట్మెంట్ మీద ఏపీ రేరా అప్రూవ్డ్ కూడా అవైలబుల్ ఉందండి. ఏపీ రేరా అప్రూవ్డ్ అవైలబుల్ ఉండటం వల్ల మీకు ఎస్బీఐ బ్యాంక్ లోను అలాగే ప్రతి ఒక్క గవర్నమెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఈ అపార్ట్మెంట్ మీద ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా 6 పర్సన్ లిఫ్ట్ రెయిన్బో కంపెనీ ఇవ్వటం జరిగిందండి. ఈ లిఫ్ట్ వచ్చేసరికి చాలా మంచి క్వాలిటీతోని లిఫ్ట్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఓవరాల్గా మన ఈ అపార్ట్మెంట్లో 3 BHK ఓవరాల్గా సౌత్ ఫేసింగ్ 2 అలాగే నార్త్ ఫేసింగ్ 1 అవైలబుల్ ఉన్నాయండి. సౌత్ ఫేసింగ్ వచ్చేసరికి 3వ ఫ్లోరు, అలాగే 5వ ఫ్లోరు, నార్త్ ఫేసింగ్ వచ్చేసరికి 4వ ఫ్లోర్ అనమాట. డబల్ బెడ్రూమ్ వచ్చేసరికి 5వ ఫ్లోర్లో ఒక ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా మీకు విజయనగరం కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ నుంచి చాలా చాలా దగ్గరండి. ఓవరాల్గా ఆల్రెడీ గృహప్రవేశం అయిపోయి ప్రజెంట్ అయితే ఫ్యామిలీస్ ఉంటున్నారండి ఈ అపార్ట్మెంట్లో. ఫ్రెండ్స్, ఎవరికైనా 3 BHK interest ఉంటే ఫుల్ వీడియో చూడండి, చాలా చాలా బాగుంటుందండి. డెమో కోసం ఎంట్రన్స్లో ఏదైతే నార్త్ ఫేసింగ్ 3 BHK flat 1480 SFT అనమాట. అది మీకు ఇప్పుడు ప్రజెంట్ చూపించడం జరుగుతుంది. అదే విధంగా మీకు 3 BHK flat 4th ఫ్లోర్లో చేయటం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ 3 BHK entrance అనమాట. ఎంట్రన్స్ అయితే చాలా మంచిగా హాల్ అయితే డిజైన్ చేయడం జరిగిందండి.
ఇది కంప్లీట్‌గా హాల్ ఏరియా అన్నమాట. చాలా పెద్దది హాల్ అయితే మాత్రం. చాలా మంచిగా వీళ్ళైతే కంప్లీట్‌గా మీకు సీలింగ్స్ అయితే చాలా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారండి. పెయింటింగ్స్ అన్నీ లైట్ కలర్స్ ఇవ్వటం జరిగాయి. ఇదండి కంప్లీట్‌గా హాల్ ఏరియా అన్నమాట. చాలా మంచిగా డిజైన్ చేశారండి హాల్ అయితే మాత్రం. ఎక్స్ట్రార్డినరీగా చేశారు వుడ్ వర్క్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఇదే విధంగా 3 BHK south facing 2 అలాగే నార్త్ ఫేసింగ్ 1 అవైలబుల్ ఉన్నాయండి ఇదే అపార్ట్మెంట్‌లో. ఎవరికైనా బిల్డర్స్ ఏ విధంగా ఇస్తారో అదే విధంగా కావాలనుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. విత్ వుడ్ వర్క్ సీలింగ్స్‌తో కావాలనుకుంటే ఒక ప్రైస్ ఉంటుందండి. మీకు లాస్ట్‌లో ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ ఫ్లాట్ నుంచి అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా దగ్గరండి. అలాగే ఎనీ టైమ్ వెహికల్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ రోడ్‌కి ఆనుకొని కాబట్టి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్ అయితే చాలా మంచిగా డిజైన్ చేశారు. వుడ్ వర్క్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేశారండి. సీలింగ్ వర్క్ కూడా చాలా చాలా బాగుందండి.
మీకు కలెక్టర్ ఆఫీస్‌కి చాలా దగ్గర. కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ నుంచి 300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ప్రెజెంట్ అయితే ఏదైతే మనకు సేల్‌కి ఉందో దాంట్లో అయితే మీకు టైల్స్ అయితే వేసేసారు. మిగతాది wood work, finishing work, paintings అయితే ఇదే విధంగా చేసిస్తారనమాట. ఇది పూజా రూమ్ అండి. పూజా రూమ్ సపరేట్‌గా చాలా మంచిగా వుడ్ వర్క్ అయితే చేయటం జరిగిందండి. వుడ్ వర్క్ అయితే చాలా చాలా బాగా చేశారండి. ఎక్సలెంట్ గాను. ఫినిషింగ్ వర్క్ అయితే చాలా బాగుంది. డోర్స్ అన్నీ మీకు టేక్ వుడ్ డోర్స్ అండి ఇవి కంప్లీట్ గాను. వుడ్ వర్క్‌తో పాటు కావాలనుకుంటే ఈ ప్రైస్ అండి. వుడ్ వర్క్‌తో పాటు వద్దు అనుకుంటే ప్రైస్ తగ్గించి ఇస్తారండి. లెస్ చేసి ఇస్తారు మీకు. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఏరియా అన్నమాట. కిచెన్ ఏరియా అయితే చాలా చాలా బాగున్నాయండి. మెటీరియల్ కంప్లీట్‌గా మీకు ఫైబర్ మెటీరియల్, ఏ ఒక్కటి కూడా మీకు చెదలు పట్టవండి మెటీరియల్. చాలా చాలా బాగుందండి. వుడ్ వర్క్ అయితే మాత్రం ఎక్సలెంట్‌గా ఉంది. ఫ్రిడ్జ్ పాయింట్ కానీ అలాగే ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా బాగా డిజైన్ చేశారు వుడ్ వర్క్‌తో పాటు. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అన్నమాట. చాలా బాగుందండి కిచెన్ ఏరియా అయితే మాత్రం. కంప్లీట్‌గా మీకు వుడ్ వర్క్‌తో పాటు మీకు ఇలాగ ఇస్తారండి. ఫ్లాట్ అయితే మాత్రం ప్రెజెంట్ ఈ ఫ్లాట్ అయితే అవైలబుల్ లేదు. దీనిపైన 4th ఫ్లోర్‌లో 3 BHK flat అయితే అవైలబుల్ ఉందండి. డెమో కోసం ఈ ఫ్లాట్ అయితే చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ చూసిన తర్వాత మీకు నెక్స్ట్ ఆ ఫ్లాట్ కూడా వీడియో తీయడం జరుగుతుంది.
సేమ్ ఇదే విధంగా మీకు తయారు చేసి ఇస్తారండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ అయితే మాత్రం. సిటీలోకి వెళ్ళటానికి కానీ రావటానికి కానీ వెహికల్స్ గట్టా చాలా ఈజీగా ఉంటుందండి. ఇది వచ్చేసరికి యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ స్పేస్ కూడా మీకు గ్రిల్స్ గట్ట వేసి ఇస్తారనమాట. సేమ్ ఇదే విధంగా గ్రిల్స్ వేసి ఇస్తారు. ఫ్లాట్ ఇదే ఫ్లాట్ మీకు నచ్చిందంటే తప్పకుండా సేమ్ ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న ఫ్లాట్ కూడా ఇదే విధంగా డిజైన్ చేసి ఇస్తారండి మీకు. ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెంటిలేషన్ కోసం విండో అయితే ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేశారండి. ఇదండి త్రిబుల్ డోర్ అన్నమాట. చాలా మంచిగా చేశారండి. కంప్లీట్గా 3 BHK. ఇది వచ్చేసరికి వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా బాగుందండి. ప్రతి ఒక్క ప్లంబింగ్ ఐటమ్స్ కూడా మీకు బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా చాలా బాగుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఫినిషింగ్ వర్క్ అయితే చాలా ఎక్సలెంట్గా పెయింటింగ్స్ అయితే వేయటం జరిగిందండి. అన్ని లైట్ కలర్స్ పెయింటింగ్స్ అన్నమాట. ప్రతి ఒక్క వుడ్ వర్క్ పాయింట్ కూడా చాలా మంచిగా డిజైన్ చేశారండి వీళ్ళు. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. వీళ్ళు గెస్ట్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. మీకు టైల్స్ గట్రా చాలా దగ్గర దగ్గర 6 ఫీట్ 7 ఫీట్ ఇచ్చారండి. ఇది 7 ఫీట్స్ అయితే ఇవ్వటం జరిగింది టైల్స్.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి రైట్ సైడ్లో మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇదండి చిల్డ్రన్ బెడ్రూము.
ఇది వచ్చేసరికి ప్రజెంట్ ఇప్పుడు గెస్ట్ బెడ్రూమ్ అండి. యాక్చువల్లీ వీళ్ళు చిల్డ్రన్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నారు.
చిల్డ్రన్ బెడ్రూమ్లో టీవీ క్యాబినెట్ గట్రా ఇవ్వటం జరిగిందండి. వీళ్ళు సపరేట్గా డిజైన్ చేసుకున్నారనమాట. ఇదే విధంగా వుడ్ వర్క్ చేసి మీకు ఫోర్త్ ఫ్లోర్లో ఫ్లాట్ ఇదే విధంగా ఇవ్వటం జరుగుతుందండి. లేదు అనుకుంటే డిజైన్ చేంజ్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా డిజైన్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు యూడిఎస్ వచ్చేసరికి 54 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ వస్తుందండి. ప్రజెంట్ వచ్చేసరికి ఈ అపార్ట్మెంట్ దగ్గర కమర్షియల్ ప్లాట్ కావటం వల్ల గజం రేట్ 50,000 ఉందండి ఈ ఏరియాలో కమర్షియల్ కావటం వల్ల. ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. బాల్కనీ కూడా చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా మంచిగా డిజైన్ చేసుకున్నారండి. ఇన్వర్టర్ పాయింట్ అండి ఇది. కంప్లీట్గా మీకు బాల్కనీ ఏరియా. బాల్కనీ నుంచి మీకు రోడ్ అయితే కనిపిస్తుందండి. ఇది వచ్చేసరికి మెయిన్ రోడ్ అనమాట. మీకు ఏదైతే స్టార్టింగ్లో మీకు మెయిన్ రోడ్ చూపించానో ఇదండి. మీకు శ్రీ చైతన్య స్కూల్ వచ్చేసరికి కనిపిస్తుంది కదండి, ఇది శ్రీ చైతన్య స్కూల్ అనమాట. పిల్లలు ఉంటే వెళ్ళడానికి కానీ రావడానికి కానీ వాకబుల్ డిస్టెన్స్ అండి. మీకు ఇక్కడ నుంచి 100 మీటర్స్ ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. ఫ్రెండ్స్, ఇదే విధంగా మీకు ఫోర్త్ ఫ్లోర్లో 3 BHK available ఉందండి. Only one and only one flat అయితే 3 BHK north facing flat available ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అది కూడా వీడియో తీయటం జరుగుతుంది. కంటిన్యూగా వీడియో చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మనకి ఏదైతే ఫ్లాట్ ఉందో మూడో ఫ్లోర్లో ఎదురుగా కనిపిస్తుంది కదండి, సౌత్ ఫేసింగ్. ఇది ఈ ఫ్లాట్ కూడా సేమ్ మీకు ఇదే విధంగా తయారు చేసి ఇవ్వటానికి. అలాగే ఫోర్త్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్ ఇంకో ఫ్లాట్ ఉందండి, అది కూడా సేమ్ ఇదే విధంగా తయారు చేసి మీకు కంప్లీట్గా వుడ్ వర్క్, పెయింటింగ్స్, అలాగే సీలింగ్స్ అన్నీ సేమ్ ఇదే విధంగా చేసి ఇవ్వటానికి మీకు ప్రైస్ అయితే చెప్పానండి. ఈ ప్రైస్లో మీకు ఇస్తారు. ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా మీకు ఎంట్రన్స్ సేమ్ అండి, నార్త్ ఫేసింగ్ ఇది, అది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ అనమాట. మూడో ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి నాలుగో ఫ్లోర్ అండి. కంప్లీట్గాను నాలుగో ఫ్లోర్లో ఎంట్రన్స్ వచ్చేసరికి సేమ్. ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ కావడం వల్ల మీకు ఏంటంటే మీకు ఎంట్రన్స్లో కింద నేను స్టార్టింగ్లో చూపించాను కదండి, వుడ్ వర్క్ చేసుకుంటే ఆ విధంగా ఉంటుంది. ఇది ఖాళీ స్పేస్ అనమాట. ప్రజెంట్ వచ్చేసరికి స్కెల్టన్ అలా చూపిస్తున్నాను. సీలింగ్స్ గట్రా ఏమీ లేదు.
ఫ్రెండ్స్, డెమో కోసం ఏదైతే స్టార్టింగ్లో మీకు 3 BHK flat చూపించానో అదే విధంగా ఈ ఫ్లాట్ని కూడా వుడ్ వర్క్, సీలింగ్స్, పెయింటింగ్స్ చేయటానికి ఓ 10 lakhs rupees extra amount అవుతుందండి.
3 BHK అనమాట, 1480 SFT. ఇది వచ్చేసరికి పూజా రూము. ఇది వచ్చేసరికి డైనింగ్ అండి. ఇది కంప్లీట్గాను మీకు డైనింగ్ అన్నమాట.
ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా బాగుంటుంది మీకు. కంప్లీట్గా 1480 SFT అంటే చాలా చాలా పెద్దదండి. చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇచ్చారు మీకు. యూటిలిటీ స్పేస్ అండి. కంప్లీట్గా ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి ఉడా అప్రూవ్డ్, ఏపీ రేరా అండి. ఏపీ రేరా కూడా ఉంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. అన్ని బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ మీకు కింద చూపించింది ఏంటంటే సింగిల్ విండో అనమాట. ఇది వచ్చేసరికి డబల్ విండో అండి. మీకు ఇక్కడ వచ్చేసరికి మీకు వుడ్ వర్క్ ఈ సైడ్ వస్తుంది అనమాట. కిందన వచ్చేసరికి స్ట్రైట్గా వచ్చింది. ఇది వెంటిలేషన్ బాగుంటుంది. మీకు వుడ్ వర్క్ ఇక్కడ వస్తుంది, అలాగే పైన కూడా వస్తుంది. సీలింగ్స్ గట్రా కంప్లీట్ చేసి ఇస్తారండి. టైల్స్ అయితే కంప్లీట్ అయిపోయేవి. టైల్స్ అయితే ఇవేనండి, మళ్ళీ మార్చడానికి ఏమీ అవకాశం ఉండదు. కంప్లీట్గా టైల్స్ అయితే ఇవే అన్నమాట. మిగతా వుడ్ వర్క్ తర్వాత సీలింగ్స్ పెయింటింగ్స్ అయితే మీకు అదే విధంగా నేను ఏదైతే కింద చూపించానో అదే క్వాలిటీతో తయారు చేసి ఇస్తారండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ప్లంబింగ్ మెటీరియల్ కూడా బ్రాండెడ్ ఇస్తారండి కంప్లీట్గాను. జాన్సన్ అయితే ఇవ్వటం జరుగుతుందండి మీకు ప్రతి ఒక్క ప్లంబింగ్ మెటీరియల్ కూడాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూము అలాగే గెస్ట్ బెడ్రూమ్ అండి. సేమ్ కిందన ఏదైతే మీకు చూపించానో అదే విధంగా ఉంటుంది. మీకు తయారు చేసి ఇస్తారండి. చాలా మంచిగా అదే క్వాలిటీతో తయారు చేసి ఇస్తారు. ఇది వచ్చేసరికి గెస్ట్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. ఇదండి గెస్ట్ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కిందన వచ్చేసరికి మీకు వెస్ట్రన్ టైప్ ఆయన చేయించుకున్నారనమాట ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు. ఇది వచ్చేసరికి ఇండియన్, ఒకళ్ళు మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు అండి.
రెంట్ పర్పస్‌లో 2 BHK గానీ, 3 BHK గానీ తీసుకోవాలనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇక్కడ రెంట్స్ అయితే ఈజీగా వస్తాయి. 2 BHK మీద 8,000 నుంచి 10,000 వచ్చే అవకాశం ఉందండి. అలాగే 3 BHK మీద 12,000 వరకు వచ్చే అవకాశం ఉందండి రెంట్ అయితే మాత్రం. బ్యాంక్ లోన్ వచ్చేసరికి 2 BHKకి 30 lakhs వస్తుంది. 3 BHKకి 39 lakhs వస్తుందండి. ఎనీ బ్యాంక్ అండి.
మీకు ఓవరాల్గా 1480 SFT వస్తుంది విత్ కార్ పార్కింగ్ అన్నమాట. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి 767 గజాల్లో ఓవరాల్గా ఫ్లోర్కి 3 ఫ్లాట్స్ చెప్పున 5 ఫ్లోర్లు అండి, 15 ఫ్లాట్స్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు కమర్షియల్ ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా షాప్స్ అన్నమాట. మీకు మూడో ఫ్లోర్ నుండి అయితే త్రిబుల్ బెడ్రూము సౌత్ ఫేసింగు, అలాగే నార్త్ ఫేసింగ్లో త్రిబుల్ బెడ్రూము, ఈస్ట్ ఫేసింగ్లో డబుల్ బెడ్రూమ్ ఇవ్వటం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి ఈ అపార్ట్మెంట్లో మనకి త్రిబుల్ బెడ్రూమ్ 3 అయితే అవైలబుల్ ఉన్నాయండి. థర్డ్ ఫ్లోర్లో సౌత్ ఫేసింగు, అలాగే నాలుగో ఫ్లోర్లో నార్త్ ఫేసింగు, ఐదో ఫ్లోర్లో సౌత్ ఫేసింగ్ అండి. కంప్లీట్గాను 2 BHK కూడా అవైలబుల్ ఉంది. ఫ్రెండ్స్, స్కెల్టన్ కావాలంటే ఒక ప్రైజు, అలాగే వుడ్ వర్క్తో కావాలి అనుకుంటే ఒక ప్రైస్ అండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసరికి గజ రేటు 50,000 ఉందండి. ట్రిపుల్ బెడ్రూమ్కి వచ్చేసరికి 54 స్క్వేర్ యార్డ్స్ UDS వస్తుంది. డబుల్ బెడ్రూమ్కి వచ్చేసరికి 42 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి.
మీకు ఫ్యూచర్లో ఇక్కడ గజం రేటు ₹1,00,000 కూడా అయ్యే అవకాశం ఉంటుందండి. మీరు పెట్టే అమౌంట్ మీకు రీజనబుల్గా రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఈ కనిపిస్తుంది కదండి, ఇదేనండి కలెక్టర్ ఆఫీస్ అనమాట. మీకు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎస్కోట్ వెళ్ళే రూట్ అనమాట, అయ్యన్పేట మీదుగా. ఈ ఏరియా వచ్చేసరికి కనపాక అంటారు, కామాక్షి నగర్ నెక్స్ట్ అండి. చాలా మంచి ఏరియా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నాకు కాల్ చేయండి. 3 BHK అనమాట ఇది. మీకు ఈ ఫ్లాట్లో lift, car parking, generator, CC cameras కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. కంప్లీట్గా ఏపీ రేరా అవైలబుల్ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.